బాగి చెంబ ఇద్దరూ కలిసి కూరగాయలు కొనడానికి మార్కెట్కి వెళ్తారు. వచ్చేటప్పుడు ఆ బాగి కబుర్లు చెప్తూ ఉండగా చెంబ ఆ ఊ అనుకుంటూ ఆ సంచులని పట్టుకొని బాగి పక్కనే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి నుండి చెంబాకి కాల్ వస్తుంది. మేడం అన్న కాలరీ ఐడిని చెంబా చూసి బాగీతో మేడం వన్ మినిట్ ఫోన్ మాట్లాడొస్తాను అంటూ పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది చెంబా. నేను ఇప్పుడే వస్తున్నా, కార్తో బాగీని గుద్దేస్తా అని మనోహరి చెప్పగానే చెంబాకి చెమటలు పడుతూ ఉంటాయి. వద్దు మేడం అని భయంగా అంటుండగా నాకంత టైం లేదు, నేను ఇప్పుడే వస్తున్నా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు అని అంటూ చెంబాకి విషయమంతా చెప్పేసి కాల్ కట్ చేస్తుంది మనోహరి. ఇక మళ్ళీ వచ్చి బాగి పక్కనే నడుస్తూ పట్టిన చెమటలని తుడుచుకుంటూ ఉంటుంది చెంబ. మనోహరి కారులో కూర్చొని ఫేస్ని కవర్ చేస్తూ మాస్క్ క్యాప్ పెట్టుకొని ఆ బాగీకి యాక్సిడెంట్ చేయడానికి, బాగీని కార్తో గుద్దడానికి కారులో బయలుదేరుతుంది. చెంబ బాగి పక్కనే నడుస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. చెంబా పైన కాస్త అనుమానం స్టార్ట్ అవుతుంది బాగీకి. అలా బాగీ చెంబ నడుచుకుంటూ వస్తుండగా ఎదురుగా మనోహరి కారులో వచ్చి బాగీని గుద్దేస్తుంది. బాగీ కింద పడిపోతుంది. బాగీకి ఏదైనా జరుగుతుందా? బాగీ కడుపులో బిడ్డ సేఫ్గా ఉంటుందా? ఆరు మరణ రహస్యమేంటో తెలుసుకుంటుందా ఆరు? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.